Praise the Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to another video. వీకెండ్లో మేము మా దగ్గరలో ఉన్న హ్యాండ్లూమ్ హ్యాండ్ క్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్ జరుగుతుంటే, సేల్స్ జరుగుతుంటే చూడ్డానికని వెళ్ళాను అనమాట. అంటే నేను జస్ట్ చూద్దాము, మనకి ఏమైనా అవసరం ఉంటేనే కొందాము, లేకపోతే వద్దు, జస్ట్ నేను చూస్తాను అంతే. అంటే ఫ్రమ్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చారనమాట. అందరూ ఎంత మంచి కళ ఉందో ప్రతి ఒక్కరి దగ్గర, నాకు చాలా బాగా అనిపించింది. సో ఇలాంటి వాటికి మనం ఎక్కువ సపోర్ట్ చేయాలన్నమాట. ఇలాంటి ఆర్టిషియన్స్కి, ఇలాంటి వీవర్స్కి మనం సపోర్ట్ ఇస్తే ఇవి ఎప్పుడూ అంతరించిపోవు. కొన్ని కొన్ని అసలు మనకు తెలీదు, మనం ఎక్కువ మిషన్ వర్క్, మిషన్ ఫినిషింగ్కే మనం ఎక్కువ చూస్తాం. కానీ ఇలాంటి టాలెంట్స్ ఇంకా ఉన్నాయా, మనం కూడా నేర్చుకోవాలి అన్న మనకి ఎంథూజియాజం వస్తుందన్నమాట ఇలాంటివన్నీ చూసినప్పుడు. నేను చాలా చూసానండి, నాకు ఎంత దగ్గరగా చూసాను అనమాట. ఇవి ఇలాంటి వినటమే కానీ నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఎంత బ్యూటిఫుల్ ఆర్టిస్ట్స్ ఉన్నారో అసలు. నాకు ఈ పెయింటింగ్స్ చూడగానే చాలా బాగా అనిపించింది. ఏదైనా ఒక పెయింటింగ్ తీసుకోవాలి అని అనిపించింది కూడా నాకు ఇవి. కానీ ఎందుకు మన ప్లేసే లేదు, ఎక్కడ పెడతాము అని అన్నారనమాట మా హస్బెండ్. ఇంకా అది కూడా కరెక్టే. ఇంకా ప్లేస్ లేనప్పుడు, రిక్వైర్మెంట్ లేనప్పుడు ఎందుకు కొనుక్కోవడం అని ఇంకా అక్కడి నుంచి జస్ట్ అన్నీ అలా చూసుకుంటూ వచ్చాను అనమాట. కాంతా వర్క్స్, పెయింటింగ్స్, అన్ని పెయింటింగ్స్. అసలు ఒక పెయింటింగ్ అయితే అంతరించిపోయిందనమాట. అది చెరియాల్ పెయింటింగ్స్. అది ఈ మధ్య కాలంలో కొంచెం పాపులర్ అయ్యి దాని మీద వర్క్షాప్స్ జరుగుతున్నాయి, నేర్పిస్తున్నారనమాట. అది లైక్ తెలంగాణలో చాలా ట్రెడిషనల్ పెయింటింగ్ అనమాట. అంటే అన్ని న్యాచురల్ కలర్స్తోని దాన్ని పెయింటింగ్ చేస్తారనమాట. అది కూడా నేను మీకు చూపిస్తాను ఇదే వీడియోలో. ఒక దగ్గర చెరియల్ పెయింటింగ్స్ అన్నీ చూపిస్తారు. అంటే ఒక పెయింటింగ్ వేయడానికి వాళ్ళకి 3 days 4 days అలా పడుతుంది, డిపెండింగ్ ఆన్ వాళ్ళు ఎంచుకున్న టాపిక్ కానీ ఏదైనా. అండ్ ఇది మధుబాని పెయింటింగ్ అనమాట. అసలు ఎంత మంచి ఆర్టిస్టులు ఉన్నారో.
హ్యాండిక్రాఫ్ట్స్. Thanks అండి. ఏంటది?
ఇవి వచ్చి టిష్యూ పేపర్ ల్యాంప్స్, కింద వచ్చి వుడ్ వర్క్ వచ్చింది. అండ్ మధ్యలో న్యాచురల్ లీవ్స్ని యాడ్ చేశారు. ఎంత హార్డ్ వర్క్ ఉందో దాంట్లో. అండ్ చెప్పాను కదా, చెరియల్ పెయింట్స్ ఇవే అన్నమాట. ఇవి న్యాచురల్ వాటర్ బేస్డ్ కలర్స్తో నేస్తారు. ఇలా ప్రతి స్టేట్లో ఒక్కొక్క కళాకారులు ఉన్నారు, ఒక టాలెంట్స్ ఉన్నాయి ప్రతి ఒక్క స్టేట్లో ఒక్కొక్కటి. ఇప్పుడు మచిలీపట్నంలో కలంకారీస్, జార్ఖండ్లో మధుబాని, అండ్ లక్నోలో చికెన్ కర్రీ, ఇలాంటివన్నీ అనమాట. అండ్ ఈ టాయ్ చూసారా, తోలుబొమ్మ లాంటి టాయ్. దీని పేరు నేను మర్చిపోయాను, మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా చెప్పండి. సో చాలా రోజులైంది కదా ఇలాంటివి చూసాను, క్యాప్చర్ చేశాను. మీ కనుక ఇలాంటి ఎగ్జిబిషన్స్, సేల్స్ కానీ మీ దగ్గరలో ఎప్పుడైనా పెడితే తప్పకుండా విజిట్ చేయండి, సపోర్ట్ చేయండి. అంటే ఒక్కోసారి మనం కొననక్కర్లేదండి, జస్ట్ ఎక్స్పీరియన్స్ అవ్వాలి, చూడాలి ఈ కళ వాళ్ళది అని, ఈ పలానా రాష్ట్రంలో ఇలాంటి కళ ఉందని మనం తెలుసుకుని మన కిడ్స్ కూడా చెప్పాలన్నమాట. నేను కూడా కొన్ని థింగ్స్ అయితే కొనుక్కున్నాను, అవి ఫర్దర్ వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా తెచ్చిన వెంటనే ఏదైనా హాల్ లాగా ఏం తెచ్చుకున్నానని చూపిస్తాను కదా, సో అలాగా వీడియో అయితే తీయలేదు. బట్ ర్యాండమ్గా వీడియోస్లో నేను అలా షేర్ చేసుకుంటాను ఏం తీసుకున్నాను అని. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్, ఇది వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. ఒక పక్క నుంచి చలి, మంచు, ఇంకో పక్క నుంచి ఎండ. ఎంత కామ్గా ఉంటుందో, భలే ఉంటుంది. నాకెందుకు భలే ఇష్టం అనమాట ఆ వింటర్ మార్నింగ్స్. అండ్ నేను ఆ ఎగ్జిబిషన్లో తీసుకున్నది ఈ పాట్ అనమాట, మట్టి కుండ. ఇదొకటి తీసుకున్నాను. రాగానే నేను ఆ రోజు వాటర్లో ఒక డే, ఫుల్ డే మొత్తం నైట్ అంతా ఉంచేసాను. ఉంచిన తర్వాత జస్ట్ మామూలుగా సీజనింగ్ చేసేసి 2 డేస్ తర్వాత నేను ఈ పాట్ని యూస్ చేశాను అనమాట. సో ఇందులో కలిపి పెట్టుకున్న కూరలు చాలా బాగుంటాయి కదా. సో అదే ఫస్ట్ కూర, ఇందులో నేను వంకాయ కూర చేశాను, చాలా బాగా కుదిరింది. ఇలా మట్టి కుండలో వండుకున్నవి చాలా రుచిగా ఉంటాయి, అండ్ కలిపి పెట్టుకున్నవి ఇంకా బాగుంటాయి. ఎప్పుడైనా ట్రై చేయండి, బెండకాయ పులుసు కానీ, ఇలా వంకాయ పులుసు, లేకపోతే ఇంకేదైనా కూర కూడా మంచి కలిపి పెట్టుకోండి, చాలా బాగుంటాయి. ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుందన్నమాట. నూనెలో వేయించిన దానికంటే ఇలా కలిపి పెట్టుకున్న దానికి ఇంకొక టేస్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి చిన్న వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరలా ఇంకొక వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. See all in next video. Bye bye. Praise God. Amen.